నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారిని కలిశారు. అంటే అదేంటంటే బాగాలేదు అని చెప్పేసి అన్నారు. కానీ ఈ భేటీ వెనకాల ఒక బడా నేత మాత్రం ఏదైతే జరిగిందో ఆ సీక్రెట్స్ అన్ని బయటపెట్టారు. అసలు ఎవరు ఆ బడా నేత, ఆ సీక్రెట్స్ ఏంటి?
ఇందులో బడా నేత సీక్రెట్స్ ఏం లేదమ్మా. ఇప్పుడు మనం ఒక విధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గురువు. కిందటిసారి 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని విజయపదం వైపు నడిపించిన వాళ్ళల్లో ముఖ్యుడు కేసీఆర్ గారు. మొత్తం వ్యూహం ఇవ్వటంలో కానీ ఆర్థిక సహాయం, ఆర్థికంగా ఆయనకి లేదని కాదు, ఆర్థికంగా అంగబలం అన్ని రకాల వ్యూహాత్మకమైన సహాయం ఈయన ఇచ్చాడు. కానీ ఇప్పుడు వచ్చే పరిస్థితికి మొన్న ఇక్కడ ఎప్పుడైతే కేసీఆర్ గారు ఓడిపోయారో జగన్మోహన్ రెడ్డి గారు నడుము విరిగిపోయిన పరిస్థితి అయిపోయింది. అక్కడ ప్రజల్లో కూడా ఇక అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ గెలవదనేది ఆ రోజే తేలిపోయింది. నైతికంగా ఆయన బలం పడిపోయింది. ఇప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు దీనికి తోడు ఒక పక్క కేసీఆర్ గారు ఓటమే ఒక పెద్ద దెబ్బ అనుకుంటే, అంతర్గతంగా పార్టీ ఎమ్మెల్యేల తిరుగుబాటు ఇంకా ఆయన్ని కొంగదీసింది. చాలా 80 స్థానాల్లో మార్పులు చేర్పులు చేస్తున్నారంటే ఆ 80 స్థానాల్లో వాళ్ళ విజయావకాశాలు తక్కువ ఉన్నట్టు ఒప్పుకున్నట్టే కదా. అది ఎన్నికలకు ముందు ఒప్పుకోవటం అంటే నైతికంగా ఓటమిని అంగీకరించినట్టే. ఆ విధంగా కంగు తిన్నాడు. రెండోది ఏమో కుటుంబ పరంగా షర్మిల గారు తనకి ప్రత్యర్థి పార్టీ అయిన కాంగ్రెస్లో చేరుతుంది. ఎన్ని విధాలుగా ఆయన ఒప్పించడానికి ప్రయత్నించినా, రాయబారాలు నడిపినా, బంధువుల ద్వారా ఆత్మీయుల ద్వారా ఏం పరిష్కారం జరగలేదు. కానీ కేసీఆర్ గారు ఏమన్నా తనకి వాళ్ళ సహాయం చేయగలిగిన స్థితిలో ఉన్నారా అంటే ఒక రకంగానేమో ఆరోగ్యపరంగా ఆయనకి తుంటి ఆపరేషన్ జరగటం, రీప్లేస్మెంట్ జరిగింది. తర్వాత ఇక్కడ ఓడిపోవటం కేసీఆర్ గారు అనేది కేసీఆర్ గారి ఫ్యామిలీకి పెద్ద షాక్. అంటే అసలు వాళ్ళు ఏ కోశ ఒక్క 1% కూడా ఓడిపోతామనే డౌట్ లేదు వాళ్ళకి. ఎట్టి పరిస్థితుల్లోనూ సింపుల్ మెజార్టీతో అయినా సరే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం అనుకున్నారు, కానీ గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోయారు. అది మామూలుగా రాజకీయ పార్టీలు ఓటమి గెలిపోవటం పెద్ద గొప్ప విషయం కాదు, సహజం. కానీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి అనేది ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన పార్టీగా, ఒక జాతి పితగా, అంటే రాష్ట్ర పితగా కేసీఆర్ గారికి ఒక గౌరవం ఉంది, గుర్తింపు ఉంది.
రైట్.
అది దాంతో ఆయన ఏమనుకున్నాడంటే తన జీవితకాలంలో ఏ రాజకీయ పార్టీ కూడా తెలంగాణలో తన పార్టీని కానీ తనని ఓడించలేదు అనుకున్నాడు. కానీ మరి తన జీవితకాలంలోనే కాదు, రెండోసారి పరిపాలన పూర్తి అయిపోయేటప్పటికి చాలా ప్రజా వ్యతిరేకత వచ్చింది. అప్పుడు గతంలో ఆయన ఇక్కడ పరిపాలన సాగిస్తున్న టైంలో ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అనేక రకాల సహాయం చేశాడు. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికవేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, బిల్డర్స్ కానీ, ప్రముఖులందరినీ వాళ్ళు పిలిచి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ వైఎస్ఆర్సీపీని గెలిపించాలి, మీరు మీ కుటుంబం అవసరమైతే మీరు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరండి, రెండోది పార్టీ ఫండింగు, ఈ విధంగా ఎన్ని రకాల సహాయాలు చేయాలో చేసి ఆయన తెలుగుదేశాన్ని ఓడించాడు. ఎందుకంటే తెలుగుదేశం అంతకుముందు ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేయడంతో ఆయనకి తెలుగుదేశం అనేది ఉంటే ఏనాటికైనా నాకు ఇక్కడ తెలంగాణలో రాజకీయంగా ఇబ్బంది అనే అంశం మీద ఆయన ఒక కక్ష కట్టి తెలుగుదేశాన్ని అసలు సొంత ఆంధ్రప్రదేశ్లోనే లేకుండా చేస్తే తెలంగాణలో ప్రశ్నే లేదు కదా, మొదలై కొట్టేస్తే చివరి బతికుండదు కదా, ఆకుపచ్చగా ఉండదు కదా, అట్లా చేయాలనుకుని ప్రయత్నం చేశాడు. అది సక్సెస్ అయింది 2019లో. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత పరిస్థితి ఏంటంటే తీవ్రమైన అంటే సంక్షోభంలో ఏ విధమైన ఇది కనపట్టాలి ఆయనకి బయటపడటానికి, గెలవటానికి. అడిగింది కూడా ప్రజలను ఒకసారి అడిగాడు, ఒకసారి గెలిపించారు. తర్వాత గెలిచిన తర్వాత కూడా ఆయన పరిపాలన మీద కన్నా కూడా ఎక్కువ కక్ష సాధింపు మీద, ప్రజల మీద కూడా పోలీసుల్ని ప్రయోగించడం, అన్ని వర్గాల ప్రజల్ని ప్రభుత్వం వైఫల్యాలను ఎవడన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయటం, వీటి మీదే శ్రద్ధ పట్టాడు. కానీ ప్రజలని జాగ్రత్తగా చూసుకుందాం, అందరితో అన్ని వర్గాలతో మంచి పేరు తెచ్చుకుందాం అన్న ప్రయత్నం చేయలే.
Right
Sharmila గారు ఈ వివాహ ఆహ్వాన పత్రిక ఇవ్వటానికి వచ్చిన టైంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక విశ్వసనీయమైన పార్టీ కాదు, మన కుటుంబానికి ఎంతో ద్రోహం చేసింది, నాన్న చీఫ్ మినిస్టర్గా ఉండి చనిపోయిన తర్వాత మనకి ఇవ్వలేదు, మనంగా నేను మళ్ళీ నిలబడి నేను పార్టీ పెట్టుకుని అయ్యాను, కాబట్టి ఎంతసేపు వీళ్ళు ఉపయోగించుకుంటారు తప్ప మనని నీకు సహాయం చేయరు, నువ్వు అట్లాంటి పార్టీలో చేరొద్దని ఒక రకంగా అంటే ఒక హితవుగాను చెప్పినట్టు తెలిసింది, ఒక హెచ్చరికగా కూడా చెప్పారని తెలిసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భార్య అంటే ఈమెను పరోక్షంగా హెచ్చరిక కూడా చేశారని. అయినా కూడా ఇక ఈ జగన్మోహన్ రెడ్డి గారితో అంతకుముందు ఆమె అనేక రకాల మంతనాలు జరిపింది, కుటుంబ సమస్యల పరిష్కారానికి సంబంధించి, ఆస్తుల సమస్యల గురించి. ఆయన ఎక్కడా కూడా ఈమెకు కానీ తల్లి విజయలక్ష్మి గారికి కానీ అవకాశం ఇవ్వలేదు. దాన్ని ఒక సంఘీభావంగా దాన్ని పరిష్కరించుకోవటానికి కూడా సహకరించాల. దాంతో ఇక ఆమె విరక్తి కలిగి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తాడోపేడో తేల్చుకోవాలి జగన్మోహన్ రెడ్డితో. ఆయన చీఫ్ మినిస్టర్ ఎక్కించడంలో కూడా వీళ్ళిద్దరూ కీలక పాత్ర వహించారు. ఆ రోజున చాలా సుదీర్ఘ పాదయాత్ర చేసింది షర్మిల గారు. తర్వాత ఏమో విజయమ్మ గారు, మీ బిడ్డ అనుకుని జగన్ బాబుని మీరు ముఖ్యమంత్రి చేయండి, రాజన్న ప్రభుత్వాన్ని ఇస్తాడు, మీ అందరు మంచి చెడు చూస్తాడు, నేను మీ చేతుల్లో పెడుతున్నాను ఈ బిడ్డని, మీరే చూసుకోండి అని ఒక భావోద్వేగమైన ఉద్విగ్న పరిస్థితుల్లో ప్రసంగాలు చేసింది. ప్రజలు కూడా విజయమ్మ గారిని నమ్మారు. ఎందుకంటే విజయమ్మ గారు గతంలో ఎప్పుడు కూడా ప్రజా జీవితంలో రాలేదు, ఒక ముఖ్యమంత్రి భార్యగా తను ఎప్పుడు ఆడంబరాలకు పోలేదు, కాబట్టి ఆ గౌరవం ఉంచారు. షర్మిల గారు స్వతహాగానే ఉండదుండట్టు మాట్లాడే మనిషి, ఆమెకేం కల్మషం కపటం తెలీదు. కాబట్టి అన్న గనక మంచి భవిష్యత్తు ముఖ్యమంత్రి అయితే తనను కూడా జాగ్రత్తగా చూసుకుంటాడు, తనకు కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఇస్తాడు అనుకుంది. ఆర్థికంగా తనకు రావాల్సిన వాటాలు అన్నీ కూడా ఇస్తాడని నమ్మింది. కానీ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పదవిని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రిని ఇంకెవరు ప్రశ్నించగలుగుతారు?
right.
ఆయనకుండా అర్ధబలం, అన్ని బలాలు ఉంటాయి కదా, అధికార బలం కూడా. దాంతో జగన్మోహన్ రెడ్డి అసలు ఈ భవిష్యత్తు గురించి పట్టించుకోకుండా తల్లిని చెల్లిని కూడా దూరంగా పెట్టేశాడు. ఇక వాళ్ళకి అర్థమైపోయి కనీసం తెలంగాణలో కన్నా రాజశేఖర రెడ్డి గారి అభిమానుల బలం అడ్డం పెట్టుకుని వాడుకుని కొంత ఇక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి, అక్కడ అయ్యాం కదా ఇక్కడ కూడా అవుదామని సేమ్ ఫార్ములా అప్లై చేద్దాం అనుకున్నారు. కానీ తెలంగాణ ఫార్ములా డిఫరెంట్. ఇక్కడ ఏమాత్రం కూడా 2-3 ఏళ్ల తర్వాత కూడా సక్సెస్ సాధించలేకపోయారు, కొద్దిపాటి గుర్తింపు కూడా తెచ్చుకోలేకపోయారు. ఇక ఇక్కడ వాతావరణం అనుకూలించలేదు, మనం అందులో ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి ఆమెకి. ఆమె జగన్మోహన్ రెడ్డి గారి లాగా బాగా ఆర్థికంగా స్ట్రాంగ్గా లేదు.
స్ట్రాంగ్ కాదు.
సరే, కొంతమంది ఎవరైనా శ్రేయభిలాషులు డబ్బులు ఇస్తానికి ప్రయత్నించినా కూడా ఆ డబ్బులు ఇవ్వనివ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడ్డాడు. ఆ విధంగా ఏ రకంగా కూడా తర్వాత ఆమె కాంగ్రెస్లో విలీనం అవుదామని వెళ్తే కూడా కాంగ్రెస్ పార్టీని ఇన్ఫ్లుయెన్స్ చేసి జార్చకుండా చేశాడు. ఈ విధంగా తనకున్న పరపతిని అడ్డం పెట్టి ఈమెని రాజకీయ భవిష్యత్తుకి ఎక్కడికక్కడ బ్రేకులు పెడుతున్నాడు. కాబట్టి ఇక ఆమె మళ్ళీ ఇప్పుడు రక ఆంధ్రప్రదేశ్లోకి ఆమె వెళ్ళాలని అనుకోలే. కేవలం తెలంగాణలోనే ఆయనకి పోటీ లేకుండా తను ఒక చీఫ్ మినిస్టర్గా సమాంతరంగా రాజకీయాలు నడపాలనుకున్నారు వాళ్ళ కుటుంబం. ఎప్పుడు కూడా హెడ్ ఆన్ కొలిజన్ లేదు. ఇప్పుడు హెడ్ ఆన్ కొలిజన్కి సిద్ధపడింది, డైరెక్ట్ డి అంటే డి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆయన జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక ఛాలెంజ్ అనేది చూస్తున్నాడు. కుటుంబంలో నుంచి వస్తుంది, కుటుంబంలో అనేకమైన ఎవరి కుటుంబంలో అయినా ఉంటాయి ఒడిదుడుకులు, కొన్ని లోటుపాట్లు.
Right
ఇప్పుడు ఆ లోటుపాట్లన్నీ బహిరంగంగా ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పలేని పరిస్థితి. తను వైఫల్యాలను కూడా కాదనలేడు. ఇప్పుడు 3 రాజధానులు అన్నావు, ఏం చేసావని అడిగితే ఏం చెప్పగలుగుతాడు? 5 ఏళ్ల తర్వాత కూడా ఇప్పుడు రేపు ఏప్రిల్కి గౌరవ సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఏప్రిల్ నాటికి కొత్త చీఫ్ మినిస్టర్ ఉండే పరిస్థితి ఉంది అక్కడ. అంటే ఈ 5 సంవత్సరాల్లో నువ్వు 3 రాజధానులు పెడతానని ఏమన్నా ఒక రాజధానిలో ఒక ఇటుకు పెట్టావా అని రేపు అడిగితే చెప్పలేడు కదా. నువ్వు ప్రజలు మోసం చేస్తున్నావని సొంత చెల్లెలే వచ్చి అడిగి ప్రజల కళ్ళు తెరిపిస్తే ఇప్పుడు దాకా వాళ్ళు ఇంకా భ్రమల్లో ఉన్నారు, 3 ప్రాంతాల్లో రాజధాని పెట్టి మనకేదో పెద్ద న్యాయం చేస్తాడని. ఇప్పుడు ఆ భ్రమలన్నీ తొలగిపోయిన రోజున జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవితవ్యమే ప్రశ్నార్థకం అవుతుంది. విజయ అవకాశాలు కూడా పూర్తిగా దెబ్బతింటాయి. రేపు ఇక్కడ కేసీఆర్ గారికి ఏ పరిస్థితి పరాభవం ఎదురైందో తనకు కూడా అదే పరిస్థితి వస్తుంది. తెలంగాణ తెచ్చిన జాతి పితగా ఉన్న వ్యక్తినే 2 సార్లు మాత్రమే భరించారు. నువ్వు అక్కడ ఆ రాష్ట్రంలో 3 రాజధానులను పెట్టావా, మద్య నిషేధం అన్నావు, నా ఆడపడుచుల పుస్తులు తెగిపోతున్నాయి మద్యమూలని అన్నావు, ఏం చేసావు? ఏం చేయలే. దాంతో రేపు సొంత చెల్లెలు ప్రశ్నించినప్పుడు నీ విజయ అవకాశాలు ఇప్పటికే ఎమ్మెల్యేస్ ద్వారా దెబ్బతిన్నాయి. నువ్వు 80 శాతం మార్పులు చేర్పులు చేస్తున్నావు. అది రేపు డెఫినెట్గా కేసీఆర్ గారికి అనుభవం కలిగిందో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే పరిస్థితి ఏర్పడుతుందమ్మా 2024 ఎన్నికలు.
right sir, right, thank you so much sir.
Thank you అమ్మా సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.